Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమాన్ని ధనించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి రాత్రికాల సమయంలో తోడుగా ఉండి నాయన మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృప కనికర వాత్సల్యత మాతో ఉంచండి. మా పనిపాట్ల తోడుగా నుండి మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి తండ్రి. నాయన ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనే ఉన్నాయన. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి తండ్రి. ప్రతిదీ మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఏ విషయంలో మీకు మొరపెడుతున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం మేలుతో నింపండి నాయన. అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు తండ్రి, అయ్యా ఇంకెలాంటి పరిస్థితి అయినా తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. రక్షణ అనుభవం లేని బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని రక్షణ భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి నాయన. మా కోసం శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని అందరినీ కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ చిత్తానుసారంగా మీకు మహిమకరంగా మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృపను అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలు మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి తండ్రి. అయ్యా ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా తండ్రి, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మీ కృపణిస్తున్నది మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు తండ్రి, మీ కృపతో నింపారు, భద్రపరిచారు, మీకు వందనాలు. బిడ్డల్ని తను ఆశీర్వదించండి తండ్రి నాయన. బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం నుండి మేలుతో నింపండి నాయన తండ్రి. మీ కృపతో నింపండి నాయన తండ్రి. నాయన తండ్రి మీ అందరిని నిరీక్షించి ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించండి. కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి, ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంతవరకు మీ సన్నిధి కాపుదల భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.